Hello friends, welcome back to my channel. ఈరోజైతే జుట్టుకు మెంతులు ఎంతో ఉపయోగపడతాయి. మెంతుల గురించి ఉపయోగాలు అయితే తెలుసుకుందాం. మెంతుల్లోని పోషకాలు ఆరోగ్యానికి కాదు, జుట్టు ఆరోగ్యంగా వేగంగా పెరగడానికి సహాయపడతాయి. మెంతులను మీ కేశ సంరక్షణలో ఎలా వాడాలో ఇప్పుడు చూద్దాం. ప్రతి ఇంటి పోపుల పెట్టెలో మెంతులు తప్పకుండా ఉంటాయి. మెంతి పొడిని ఊరగాయలోను, మెంతి గింజలను చారు, పులుసు, పోపులలోను, దోశలలోను వాడుతూ ఉంటాము. చేదుగా ఉండే ఈ గింజలు మన వంటకు మంచి టేస్ట్ తీసుకొస్తాయి. భారతీయులు ఆరోగ్య సంరక్షణ కోసమే మెంతులను తీసుకుంటూ ఉంటారు. మెంతులలోని పోషకాలు ఆరోగ్యానికే కాదు, జుట్టు సంరక్షణకు మేలు చేస్తాయని నిపుణులు చెబుతున్నారు. వీటిలోని ప్రోటీన్లు, niacin, amino acids, potassium, iron, manganese, magnesium జుట్టు పెరుగుదలకు తోడ్పడతాయి. ఈ పోషకాలు జుట్టు సమస్యలను దూరం చేస్తాయి. కేశాలు ఒత్తుగా పొడవుగా పెరిగేలా తోడ్పడతాయి. మీ కేశ సంరక్షణలో మెంతులు ఎలా వాడాలో చూద్దాం ఇప్పుడు. జుట్టు సిల్కీగా ఉండాలంటే మెంతులతో ఇలా చేయండి. మీ జుట్టు పట్టుకుచ్చులా మెరవడానికి మెంతులు సహాయపడతాయి. పావు కప్పు మెంతుల్ని నానబెట్టి మొలకలు వచ్చేలా చేయాలి. ఆపై ఆరబెట్టి పొడి చేసి దాన్ని కొబ్బరి నూనెలో మరగనివ్వాలి. ఈ నూనెను తలకు పట్టించి గంట తర్వాత తలస్నానం చేయండి. ఇలా చేస్తే మీ జుట్టు సిల్కీగా మారుతుంది. మెంతి గింజలు అమైనో యాసిడ్స్, ప్రోటీన్స్ మెండుగా ఉంటాయి. ఇవి జుట్టును ఆరోగ్యంగా మెరిసేలా ప్రోత్సహిస్తాయి. మెంతి గింజల్లోని శ్లేష్మ ఫైబర్ ఉంటుంది. ఇది జుట్టుకు తేమను అందిస్తుంది. మీ జుట్టు మృదువుగా మెరిసేలా చేస్తుంది. ఈ రోజుల్లో చాలామందికి చిన్న వయసులోనే తెల్ల జుట్టు వచ్చేస్తుంది. తెల్ల జుట్టు కనిపించకుండా ఉండడానికి చిన్న వయసు నుంచే డైలు వాడటం స్టార్ట్ చేస్తున్నారు. తెల్ల జుట్టును నివారించడానికి మెంతులు సహాయపడతాయని నిపుణులు చెబుతున్నారు. మీ తెల్ల జుట్టుతో బాధపడేవారు కొన్ని కరివేపాకు ఆకుల్ని నీళ్ళలో వేసి బాగా మరిగించాలి. రాత్రంతా నీళ్ళలో నానబెట్టి మెంతుల్ని కరివేపాకు నీళ్లు వేసి మెంతుల్ని పేస్ట్లా చేసుకొని ఈ పేస్ట్ని తలకు జుట్టుకు పట్టించి అరగంట పాటు ఆరనివ్వాలి. ఆ తర్వాత మైల్డ్ షాంపూతో తలస్నానం చేయాలి. ఇలా వారానికి 2 సార్లు చేస్తే తెల్ల జుట్టు అనేది మాయమవుతుంది. జుట్టు కొసలు చిట్లిపోయి రెండు రెండు వెంట్రుకలుగా చీలిపోతూ ఉంటుంది. ఇలా వెంట్రుకలు చీలిపోకుండా ఉండాలంటే, వెంట్రుకలు చివర్లకు చిట్లకుండా ఆరోగ్యంగా పెరగాలంటే మెంతులను నానబెట్టి నీటిలో జుట్టు తడిపి ఆ తర్వాత నానబెట్టిన మెంతి పిండిలో కాస్త పెరుగు చేర్చి తలకు ప్యాక్ చేయాలి. ఇలా వీటిలో పొటాషియం జుట్టుకు ఆరోగ్యంగా పెరిగేలా చేస్తుంది.